హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ప్రకృతి ఎంత అందంగా ఉంటుందని అనిపించింది. చూసారా అస్తమించే సూర్యుడు ఎంత అందంగా కనిపిస్తున్నాడో. నా చుట్టూనే ఇంత అందం ఉందా అని అనిపించింది ఒక్కసారికి. చాలా చాలా స్పెషల్గా అనిపించింది ఈరోజు అయితే. చూడండి, ఇక్కడ పావురాలు అయితే ఎప్పుడూ ఉంటాయి మా అపార్ట్మెంట్ చుట్టూ. కానీ ఈరోజు అయితే ఆ నేచర్తో దీన్ని చూస్తుంటే చాలా చాలా హ్యాపీగా అదొక తెలియని ఫీలింగ్ అయితే వచ్చింది. చాలా బాగుందండి. చూసారా పావురాలు ఎలా ఆడుకుంటున్నాయో, అటు ఇటు తిరుగుతూ చాలా ఎంజాయ్ చేశాను. చాలా బాగుందండి. చుట్టూ అక్కడ అస్తమించే సూర్యుడిని చూస్తూ ఇటువైపు పావురాలు, ఇంకా పచ్చని నేచర్ అయితే చాలా చాలా ఆహ్లాదంగా అనిపించింది. చూడండి, మీకైతే చూపిద్దామని చెప్పి నేనైతే రికార్డ్ చేశాను. చాలా బాగా అనిపించింది నా మనసుకైతే, చాలా ప్రశాంతంగా కూడా అనిపించింది. చుట్టూ ఇంత అందం ఉన్నదా అని అనిపించింది. ఇంకా పైకైతే నేను ఎక్కాను. పైనుంచి చూడండి చుట్టూ పచ్చదనం పచ్చదనం ఎంత అందంగా ఉందంటే మాటల్లో చెప్పలేను. కళ్ళతో అయితే నేను అస్సలు చూడలేకపోయాను, అంటే అంత అందంగా ఉంది. చాలా చాలా బాగుంది చూడడానికి వ్యూ అయితే. చూడండి పైనుంచి మొత్తం మా అపార్ట్మెంట్ చుట్టూ చాలా నేచర్ అయితే మా అపార్ట్మెంట్ చుట్టూనే ఎంత మంచి నేచర్ ఉన్నది అనిపించింది. మాదైతే పొల్యూషన్కి దూరంగా ఉంటుంది. చాలా చాలా బాగుందండి. అప్పుడే చూసారా పిచ్చుక కూడా వచ్చింది, ఎంత బాగుందో. Thank you friends.